Hi friends, welcome back to my YouTube channel Malleswari nallaka. Friends, రేపు నుంచి సంక్రాంతి నెల పడుతున్నారు కదా. ఈ నెల రోజులు మన సంక్రాంతి ముగ్గులు చాలా మన ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటాం అనమాట. చుక్కల ముగ్గులు చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ నెల రోజులు ఇళ్ళ ముందు ప్రతి ఇంటి ముందు చాలా అందంగా ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలను పెడతారు. ఈ నెల అంతా చాలా బాగుంటుంది, ఇల్లు కలకలలాడుతా. నేను కూడా ఇవాళ నుంచి మీకు ముగ్గులు వేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి కావాలంటే మాత్రం చెప్పండి, నేను రోజు వేస్తూనే ఉంటాను. ఇది వచ్చేసి పదిహేను చుక్కలు ఒకటి వచ్చే వరకు అనమాట. లోటస్ ఫ్లవర్స్ చాలా బాగుంటుంది ఈ ముగ్గు. దీనికి కలర్స్ కూడా రుద్దితే చాలా అందంగా ఉంటుంది. ఒకసారి చూసేయండి, మీకు నచ్చితే చూడండి ఒకసారి. ఇలా వేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఉంటుంది అనమాట ఈ ముగ్గు. మీకు బాగా క్లియర్గా చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది ఈ ముగ్గు. దీనికి కలర్స్ అయితే చాలా బాగుంటుంది. బాగుందా? బాగుంటే like and subscribe please watch.